సాయిరామ్. ఈశాన్యం అంటే ఇంటికి ఈశాన్యం కట్ అవుతే ఏమవుతుంది? మీరు ఎంత కష్టపడ్డా డబ్బు నిలవదు, మనిషి ప్రశాంతంగా ఉండదు, ఆరోగ్యం పదే పదే డిస్టర్బ్ అవుతూనే ఉంటుంది. ఇది చిన్న వాస్తు లోపం కాదు. కొంతమంది ఈశాన్యం కట్టే కదా ఏం కాదు, కొంత అయింది అనుకుంటారు. ఇంటికి ఈశాన్యం కట్టే అయితే మనం గుండె కొంచెం కోసినట్టే అవుతుంది. సో ఇంటికి ఈశాన్యం ముఖ్యం. అలాగే మన ఇంటి ఆవరణ కూడా ఈశాన్యం ముఖ్యమే. నమస్తే, నేను మీ విశ్వకర్మ వాస్తుయోగి. గత 40 సంవత్సరాలుగా వాస్తు చెప్తున్నాను. ఇండియాలో బయట కూడా చెప్తున్నాను. ఎన్నో ఫ్యామిలీస్ బాగుపడ్డారు నా సలహాల వల్ల. ఇవాళ మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, ఈశాన్యం కట్ అయితే ఏమవుతుంది? మీరు ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదా అని అడగాలి, ఇంకా తప్పదు. అంటే ఈశాన్యం కట్ అయినట్టే అక్కడ. ఈశాన్యం అంటే ఇంటి జ్ఞానం, శాంతి, నిర్ణయాల్లో గందరగోళం, డబ్బు నిలవదు, ఎంత సంపాదించినా ఉండదు, ఎప్పుడు చూసినా దరిద్రమే. ఇది మూఢనమ్మకం కాదండి. వాస్తు ప్రకారం ఈశాన్యం కట్టే నీళ్ళల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సూర్యకాంతి మెదడుని యాక్టివేట్ చేస్తుంది, అదే రాదు ఇంట్లోకి. ఈశాన్యం నుంచే మన సూర్యకాంతి రావాలి ఇంట్లోకి, అప్పుడే మన హార్మోన్స్ అన్ని కూడా యాక్టివేట్ అయి ఉంటాయి. అదే లోపించినప్పుడు ఇంకా మొత్తం పోయినట్టే. అది ఈశాన్య లోపమే కదా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఏమవుతుంది, ఇంత చిన్న ఈశాన్యం కట్ అయింది కదా సరిపెట్టుకుందాంలే. వాస్తులో చిన్న కట్టు పెద్ద కట్టు అంటూ ఉంటుందండి. కొంచెం కట్టు కట్టే. ఆ మూల మిస్ అయిందంటే మూలకే ఎక్కువ ప్రాధాన్యత. ఆ మూల కట్ అయింది అనుకోండి, ఏ మూలైనా పర్లేదు, ఈశాన్య మూల అయితే మరీ ఇంకా ఘోరం. అస్తమానం కష్టపడుతూనే ఉండాలి. అసలు లీజర్ అంటూ ఆ డైరీలో ఉండదు. ఇంకా పొద్దునే సాయంత్రం వరకు నిరంతరంగా కష్టపడుతూనే ఉంటారు. తీరిక అంటూ లైఫ్లో ఉండదు. ఇంకా ఎప్పుడు ఆన్ the wheels తిరుగుతూనే ఉండాలి, కష్టపడుతూనే ఉండాలి. తీరా చూస్తే నీళ్ళు ఎంత సంపాదించాం, ఎంత నిల్వ పెట్టుకున్నాం అంటే ఏమీ లేదు, ఊరికి కష్టపడ్డాం అంతే. కష్టపడ్డా ఫలితం లేదు, అనారోగ్యంతో బాధపడుతున్నాం, ఎక్కడికి వెళ్ళినా అన్ని గందరగోళాలే, పోట్లాట్లు, చీకాకులు, ఎవరు మాట వినకపోవడం. కానీ ఇలాంటి వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, అనుకున్నది సాధిస్తారు అంతే, సాధించే వరకు వదిలిపెట్టరు. కానీ ఏం లాభం, దాంతో ఒరిగింది ఏముండదు అసలుకి. ఓ ఈశాన్యమే కదా అనుకుంటాం. ఇండిపెండెంట్ హౌస్కైనా దేనికైనా కాంపౌండ్ వాల్ అంటూ ఉంటుంది కదా. ఇప్పుడు పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ కూడా కాంపౌండ్ వాల్స్ ఉంటున్నాయి. 20 acres 30 acres కూడా కాంపౌండ్ వాల్ కడుతున్నారు. కానీ ఏ మూల కూడా కరెక్ట్ ఉండదు, అడ్డదిడ్డంగా ఉంటుంది. ఏంటంటే ఇన్ని ఏకర్స్లో ఎక్కడ ఉంటుందని అంతే.
కానీ సరిపెట్టుకోవాలి, కాంప్రమైజ్. సరే, మన కాంపౌండ్కైనా ఉందా ఈశాన్యం? కొన్నిసార్లు కాంపౌండ్ కూడా ఈశాన్యం లోపిస్తుంది. ఇప్పుడు విల్లాస్ అయితే ఈశాన్యం కట్ చేసే కడుతున్నారు, ఆగ్నేయం పెరుగుతుంది, తూర్పు ఈశాన్యమో ఉత్తర ఈశాన్యం కట్ చేసి కార్ పార్క్ చేసుకోవడానికి అక్కడ వీలు కల్పిస్తారు. సో దాంతో ఆ ఇంటికి ఈశాన్యం కట్. పైన రూపు ఉంటుంది కానీ కింద మాత్రం హద్దు ఉండదు, అది ఈశాన్యం కట్టే. ఇంకా గుడ్డిలో మెల్ల అనుకోవాలి అది. పైన కూడా రూపు లేదనుకోండి ఇంకా ఇబ్బంది. ఎట్టొచ్చి చెప్పేది ఏంటంటే ఈశాన్యం కట్టే అనేది ఊరికి కొంచెమే కట్ అయిందండి సరిపెట్టుకుంటాం అంటే కాదండి. ఎంత కష్టపడ్డా అసలు ఏం మిగలదు, కష్టపడుతూనే ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే ఈ మధ్యకాలంలో విల్లాస్ ఎక్కువ కడుతున్నారు కదా, సో ప్రతి దానికి కూడా ఈశాన్యం తెంపేసి కడుతున్నారు. సో 10 acres, 5 acres, 6 acres వాటికి కూడా కొంతమంది కాంపౌండ్లు కడుతున్నారు. దానికి కూడా ఈశాన్యం లోపించే ఉంటుంది. స్పష్టంగా వాళ్ళ బ్రోచర్లో కూడా ఈశాన్యం కట్ చూపిస్తున్నారు. అయినా జనాలు కొనేవాళ్ళు కొనేస్తున్నారు. ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, బాగా డబ్బు ఉన్న వాళ్ళే విల్లాస్ కొంటారు కదా. పెద్ద డ్రమ్ముకి చిన్న చిల్లు పడితే ఏం తెలుస్తుంది, ఏం తెలియదు కదా. వాళ్ళకు ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయి. డబ్బు అంతకుముందు సంపాదించుకున్నారు కాబట్టి ఆయన తెలియకుండా కప్పేస్తూ ఉంటుంది. కానీ ఘోరమైన ఫలితాలు ఉంటాయి, వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడ చూసినా క్యాన్సర్ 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 అని ఇప్పుడు తెగ బాధపడిపోతున్నారు అందరూ. దానికి కూడా కారణం ఈశాన్యం తెంపే. సో ఈశాన్యం పట్ల అంత సింపుల్గా తీసుకోకూడదండి, కొంచెం సీరియస్గా ఆలోచించాలి. కాకపోతే ఇందాక నేను చెప్పినట్టుగా ఏంటంటే కొంచెం మెయింటైన్ చేసుకోవాలి. ఈశాన్యం కట్టున్న ఇల్లు తీసుకున్నాం, ఈశాన్యం కట్టు మనకు తెలియదు, ఇప్పుడు తెలిసింది. సో దాన్ని సర్జరీ చేసి కలుపుకోలేము. ఆ స్థలాన్ని కలుపుకో వీలుంటే కలిపేసుకుని ఈశాన్యం సరి చేసుకుంటే బాగుంటుంది. లేదు అంతవరకు ఎలా ఉండాలి కదా, ఇక్కడ తప్పదు కదా అనుకుంటే అన్ని రూమ్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువ బరువు సామాన్ లేకుండా కొంచెం లైట్గా పెట్టుకోవాలి. కిటికీలు తలుపులన్నీ కూడా ఎప్పుడు తెరిచి పెట్టుకోవాలి. లైట్ రావాలి ఇంట్లోకి. కొంచెం పూజ భక్తి కొంచెం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఇలాంటి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఆ భక్తి కొరవడుతుంది, లేజీ అయిపోతారు, భక్తి అంటూ ఉండదు, ఇంకా స్పిరిచువాలిటీ అనేది ఉండదు. ఉత్తర ఈశాన్యం కట్టిన వాళ్ళ ఇంట్లో ఉత్తరవాయం పెరుగుతుంది కాబట్టి కొంచెం కొంచెం అంటే అతిగానే ఉంటుంది స్పిరిచువాలిటీ. దేవుడికి మొక్కడం, మంత్ర జపాలు కొంచెం ఎక్కువ ఉండాలి. ఇలా పూజలు తపాలు చేస్తుంటే కొంచెం ఆ ఇంట్లో కొంచెం శాంతి అంటూ ఉంటుంది. అసలు ఈశాన్యం కట్టేది ఏం చేయమండి, చాలా కష్టంగా ఉందంటే మాత్రం పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ప్రతి రూమ్ కార్నర్లో ఈశాన్య మూలలో చిన్న గిన్నెలో ఒక బౌల్లో కొద్ది వాటర్ నింపి పెట్టాలి. ఇలా చెప్తే కొందరు ఏం చేస్తున్నారంటే ఒక పెద్ద పెద్ద బిందెల్లో వాటర్ నింపి పెడుతున్నారు ఈశాన్య మూలలో. అది ఇంకా ఘోరం, ఇంకా కష్టాలు పెరిగిపోతాయి. ఎందుకంటే ఈశాన్యం అసలు బరువు మోయదు, ఇరిటేట్ అయిపోతుంది. చిన్న బౌల్లో కొంచెం వాటర్ అక్కడ పెడితే కొంచెం ఆ నీళ్ళు అక్కడ ఈశాన్య నీళ్ళు కాబట్టి ఆ నీళ్ళు అక్కడ ఉంటే కొంచెం ఎనర్జీ ఉంటుంది. అక్కడ గుడ్డిలో మళ్ళీ అన్నట్టుగా ఉంటుంది. కొంచెం మెయింటైన్ చేసుకోవాలి, ఫస్ట్ ఎయిడ్గా ఉంటుంది కాబట్టి చేసుకుంటే కొంచెం బాగుంటుంది. సాయి రక్ష.
ఒక శుభవార్త త్వరలోనే ప్రారంభం.
ఒక అరుదైన విలువైన అవకాశం. గృహిణులకు, బిగినర్స్ మరియు సీనియర్ సిటిజన్ల కోసం live online Vishwakarma Vastu classes. పుస్తకాల వాస్తు కాదు, నిజ జీవితంలో పనిచేసే సాధారణ ఆచరణాత్మక నివారణలు. గత 40 సంవత్సరాలుగా ఫుల్ టైం కన్సల్టెంట్గా లైవ్ టీవీ ప్రోగ్రామ్స్ ద్వారా వేలాది కుటుంబాల జీవితాల్లో మంచి ఆరోగ్యపరమైన మార్పు తీసుకొచ్చిన వాస్తుయోగి శ్రీ KL Vishwakarma గారి చేత 21 రోజులు లేదా 4 వారాల లైవ్ ఆన్లైన్ క్లాసెస్. గృహిణులకు సులభంగా అర్థమయ్యే విధానం, బిగినర్స్కి స్పష్టమైన వివరణ, సీనియర్ సిటిజన్లకు అనువైన క్లాసులు, ప్రశ్నలు సమాధానాలు లైవ్లోనే, సర్టిఫికేట్ కూడా ఇవ్వబడును. మీ ఇంటి శాంతి, ఆరోగ్యం, సంపదకు వాస్తు ఎలా సహకరిస్తుందో ఇప్పుడే తెలుసుకోండి. ఆసక్తి ఉన్నవారు వెంటనే 9848045677 వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి.